నేనైతే గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ ఫంక్షన్ హాల్ అయితే సెట్ కాదు, ఏదైనా పెద్ద పెద్ద స్టేడియంలో పెట్టుకోవాలా. పోలీసులు కూడా వీళ్ళు సెట్ కాదు, ఆర్మీ రావాలా మా అన్న కోసం, సపోర్ట్ కోసం. జై ఎన్టీఆర్.
కంట్రోల్ అవుతుంది.
ఆ ఆర్మీ వస్తే కంట్రోల్ అవుతుంది. చూశారు కదా, చూశారు కదా, మొత్తం పగిలిపోయింది.
ఆర్మీ రావక్కర్లేదు, ఎన్టీఆర్ అన్న వచ్చి చెయ్యి ఎలాగెత్తితే చాలు, అందరు కంట్రోల్ అవుతారు. ఎవరు రావక్కర్లేదు.
అంటే మేనేజ్మెంట్ తప్పంటారా?
మేనేజ్మెంట్ తప్పన్న, మేనేజ్మెంట్ తప్పు. అమలాపురం నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చారన్న, అందరు డిసప్పాయింట్ అయ్యారు, అందరు డిసప్పాయింట్ అయ్యారు, అందరూ బాధపడి బాధతోనే వెళ్తున్నారు. అందరూ ఎన్టీఆర్ అన్న చూడలేదని బాధతోనే వెళ్తున్నారు.
చాలా
లోపల ఉన్న ప్లేసుల కంటే ఎక్కువ పాసులు ఇచ్చారు, అందుకే ఇలా జరిగింది.
అది కూడా కాకుండా ఎన్టీఆర్ రేంజ్ ఏంటన్న, ఎన్టీఆర్ రేంజ్ ఎంత, వీళ్ళు ఇచ్చిన పాసులు ఎన్ని, ఇటువంటి చిన్న సరిపోతుందా చెప్పండి అన్న? ఇటువంటి చిన్న సరిపోతుందా? ఎన్టీఆర్ రేంజ్కి ఇది సరిపోతుందా?
అదే మేనేజ్మెంట్
మేనేజ్మెంట్ కరెక్ట్ కాదు, ఇది రాంగ్, మేనేజ్మెంట్ రాంగ్.
ప్లేస్ ఉన్న వాటికే ఇవ్వాలి, ప్లేస్ ఉన్న వాటికే ఇవ్వాలి.
దేని గురించో కాదు, డబ్బులు కూడా అవసరం లేదు. ఎన్టీఆర్ అన్న ఒక్కసారి అలా చూసి వెళ్ళిపోవడానికి వచ్చాం.
అమలాపురం నుంచి వచ్చారన్న, అమలాపురం నుంచి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ కంట్రోల్ చేయాలంటే పోలీస్ వల్ల కాదు, ఆర్మీ ఉండాల్సిందే.
మినిమం ఉండాలన్న,
ఎన్టీఆర్
ఆర్మీ పాకిస్తాన్ బార్డర్ లో కాదు ఉండాల్సింది, ఇక్కడ ఉండాలి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ దగ్గర ఉండాలి. ఈ పోలీసులు ఆపలేరన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని. ఆర్మీ ఆర్మీ బార్డర్ లో కాదు, ఇక్కడ ఉండాలి, అప్పుడు ఆపగలుగుతారు. అంతేగాని చిన్న చిన్న పోలీసులు ఆపలేరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈసారి ఏదైనా కూడా ఉప్పల స్టేడియం ఆగు బ్రో, ఉప్పల స్టేడియంలో పెట్టాలి, లేదా చెన్నై స్టేడియంలో పెట్టాలి, లేదా బెంగళూరు స్టేడియంలో పెట్టాలి. ఆ స్టేడియం సరిపోతాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చిన్న చిన్న ఫంక్షన్ హాల్ ఆడ సరిపోతాయి బ్రో. ఈసారి అన్న పెద్ద ఫంక్షన్ హాల్లో పెట్టండి. జై ఎన్టీఆర్.
మా తడక థియేటర్లో చూపిస్తామన్న.
భయం ఏం లేదన్న, పాసులు ఒక్క పాస్ కూడా చెక్ చేయలే. పోయేటప్పుడు ఎలో ఎలో చేసేటప్పుడు
సెక్యూరిటీ వైఫల్యం, పోలీసు వాళ్ళు అసలు రెస్పాండ్ కాలేదు, విపరీతం క్రౌడ్ వచ్చారు. Out of failure Shreyas media దీని అంతా కారణం. వాళ్ళ వైఫల్యం ఇదంతా. మేము ఖమ్మం నుంచి వచ్చాం. మేము ఎప్పుడు పన్నెండు గంటల నుంచి ఇక్కడే ఉన్నామండి. కనీసం చెక్ కూడా చేయలేదు. సెలబ్రిటీ పాసులు సెలబ్రిటీ పాసులు అయినా కానీ చెక్ చేయలేదు.
శ్రేయస్ మీడియా దీనికి పక్కా ఆన్సర్ చెప్పాలన్న. శ్రేయస్ మీడియా పక్కా దీనికి ఆన్సర్ చెప్పాల్సింది.
ఈ పాసులు
ఈ పాసులు ఈ పాసులు ఎవడు చెక్ చేయలేదన్న, మొత్తాన్ని వదిలిపెట్టారు, ఫేక్ పాసులు ఇచ్చారు. శ్రేయస్ మీడియాకి ఇవ్వడం దీని తల్లిదండ్రులు అన్న.
అన్న శ్రేయస్ మీడియా మొత్తం అన్ని గట్టి గట్టి అన్న, ఒక్కడికి మేనేజ్
శ్రేయస్ మీడియా అంటే
అన్న కాకినాడ నుంచి వచ్చిన చాలా డిసప్పాయింట్ అయ్యి వెళ్తున్నాం. మొత్తం చాలా వేస్ట్ శ్రేయస్ మీడియా అంతా బొక్క మొత్తం.
అన్న సెక్యూరిటీ బాగా తక్కువ ఉంది లోపల.
ఫ్యాన్స్ అందరు చాలా అట్ట అయ్యారు, ఆయన చాలా అట్ట అయ్యారు.